వాళ్ళని వీళ్ళు నమ్మారు, వీళ్ళని వాళ్ళు ముంచారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే డైరెక్టర్లని గుడ్డిగా నమ్మి బాక్సాఫీస్ దగ్గర బొక్కబోర్ల పడ్డ మన మెగా హీరోల టాప్ ఫైవ్ డిజాస్టర్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ ఆచార్య. కొరటాల శివకి అప్పటిదాకా ఫెయిల్యూర్ అంటే ఏంటో తెలియదు. అందుకే మన బాస్ ఆయన్ని గుడ్డిగా నమ్మేశారు. తీరా చూస్తే మూవీ ఫ్లాప్. అసలు ఆ పాదఘట్టం గోల ఏంటో ఆ దేవుడికే తెలుసు. Second one game changer. Ram Charan కి గేమ్ చేంజర్ కాదు, ఆడియన్స్ కి టైం వేస్ట్ చేంజర్. శంకర్ గారు గ్రాఫిక్స్ మీద పెట్టిన శ్రద్ధ కథ మీద పెట్టి ఉంటే బాగుండేది. త్రిబుల్ ఆర్ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తే ఇది కాస్త త్రిబుల్ ఆర్ అంటే రియల్లీ రియల్లీ రొటీన్ స్టోరీ అయిపోయింది. థర్డ్ వన్ అజ్ఞాతవాసి. త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ ని ఏ రేంజ్ లో చూపిస్తారో అని ఫ్యాన్స్ వెళ్తే ఆయన ఏకంగా సినిమానే చూడకుండా చేశారు. ఫ్రెంచ్ సినిమాని కాపీ కొట్టి దానికి మన అజ్ఞాతవాసి అని పేరు పెట్టి ఫ్యాన్స్ కి పెద్ద పంగనామమే పెట్టారు. ఫోర్త్ వన్ బద్రీనాథ్. వినాయక్ గారు బన్నీని మగధీర రేంజ్ లో చేస్తారనుకుంటే ఏకంగా మంచు విష్ణు రేంజ్ కి తీసుకెళ్లారు. ఆ జుట్టు, ఆ కాస్ట్యూమ్, బద్రీనాథ్ టెంపుల్ లో మంటల కంటే ఆడియన్స్ గుండెల్లోనే మంటలు ఎక్కువ అయ్యాయి అప్పట్లో. Fifth one intelligent. పేరు చూస్తే ఇంటెలిజెంట్, సినిమా చూస్తే మాత్రం అపోజిట్. వినాయక్ గారి పాత ఐడియాలజీని నమ్మి మన supreme hero supreme level disaster అందుకున్నాడు. ఇది చూసాక ఆడియన్స్ అందరూ ఒకటే అడిగారు, ఎక్కడండి ఇంటెలిజెన్స్ అని. సో ఇదండి మెగా హీరోల ఫ్లాప్ సినిమాలు. మీకు ఇందులో ఏ సినిమా చూసి పిచ్చెక్కిందో కింద కామెంట్ చేయండి.